జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం చిన్నరామచర్ల గ్రామాన్ని ఈరోజు సిపిఎం నాయకత్వం బృందం అంతా కూడా పరిశీలించడం జరుగుతుంది. ఈ గ్రామంలో ఉండేటటువంటి వరి పంట సాగు చేసుకుంటున్నటువంటి రైతుల పంటలు పూర్తిగా ఎండిపోయినాయి. వేల ఎకరాల భూమి నష్టపోయింది. ఎకరకు 30,000 నుంచి 50,000 వరకు రైతు ఖర్చు పెట్టాడు. కానీ ఇప్పుడు మధ్యలోనే ఎండిపోయింది. బోర్లలో కూడా నీటి సౌకర్యం లేకుండా పోయింది. 300-400 ఫీట్లలో కూడా నీటి సౌకర్యం లేక పంటలంతా కూడా ఎండిపోతున్నాయి. దీనికంతా కూడా ప్రభుత్వం ప్రధానమైనటువంటి కారణం. ఇక్కడ చెరువులు నింపడానికి తగినటువంటి పద్ధతిలో చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ పంట నష్టపోయింది. గతంలో జరిగినటువంటి సందర్భంలో ఆ నీటి వసతి ఉండడం వల్ల, బోర్లలో కూడా నీరు పెరగడం వల్ల, ఈ చెరువు నింపడం వల్ల వ్యవసాయం చేసుకోవడానికి అవకాశంగా ఉండింది. ఈసారి ప్రభుత్వం తగినటువంటి పద్ధతిలో చర్య తీసుకోకపోవడం వల్ల ఈ నష్టం జరిగింది. అందుకనే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి, జిల్లా కలెక్టర్ కూడా స్పందించి ఇక్కడ ఉండేటటువంటి ఎంత వరి పంట నష్టపోయిందో ప్రభుత్వం సర్వే చేయించాలా, ఎకరకు 50,000 చొప్పున నష్టపరిహారం చెల్లించాలి. భవిష్యత్తులో ఇలాంటి పద్ధతుల్లో జరగకుండా ప్రభుత్వమే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కార్యక్రమానికి వెంటనే ప్రభుత్వం పూనుకోకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతులంతా కూడా సమీకరించి ఆందోళన పోరాట కార్యక్రమానికి కోరుకుంటామని చెప్పి హెచ్చరిస్తున్నాను.
ఇది ఫస్ట్ స్టార్టింగ్ లో నీళ్లు బోరు బాగానే పోసినాయి. పోసినాక నాటు పెట్టాను. నాటు పెడితే కెనాల్ కాలువ నీళ్ళు వస్తాయి అనుకుంటే కెనాల్ కాలువ ఎప్పటికీ వచ్చేది. ఈసారి అయితే ఖచ్చితంగా బంద్ అయింది. బంద్ కావడం కారణమే దాని వల్లనే ఈ పొలం ఎండిపోవడం జరిగింది.
ఇప్పుడు బోర్ల నీళ్ళు వస్తలేవా?
బోర్లు ఇక్కడ దాకా ఉత్తగానే పోతున్నాయి, ఉత్తగా తిరుగుతున్నాయి బోర్లు, నీళ్లు లేవు.
వాడ ఎన్ని ఫీట్లు?
8 ఎకరాలు ఎండిపోయింది సార్ నాకు.
ఇది మొత్తం 8 ఎకరాలా మీది మొత్తం?
8 ఎకరాలు. అక్కడ కూడా ఉంది, అది కూడా ఎండిపోయింది.
అది కూడా ఎండిపోద్దా?
అది గడ్డ కవుపడుతుంది.
కాకపోతే పచ్చగా ఉంది.
అసలు
చూస్తే పచ్చగా ఉన్నది అది.
లేదు, ఎండిపోయింది. గొర్రె గీసి పెట్టారు.
వదిలేసినావా?
పైన
ఏం పేరు నీ పేరు?
కనకే, గుడికందర కనకే.
కనుక 8 ఎకరాలు వరి వేసినావు, మొత్తం నీళ్ళు లేక ఎండిపోయింది.
ఒరే మొత్తం నీళ్ళు లేక ఎండిపోయి.
ఎంత ఎకరకి ఎంత పెట్టినావు ఖర్చు?
ఖర్చు మినిమం 30,000 దాకా వస్తుంది సార్.
30,000 దాకా
30,000 ఎకరానికి, ఒక ఎకరానికి.
ఎకరానికి. ఇప్పుడు ఇది చెరువు నీళ్ళ లేకపోతే ఓన్లీ బోర్ మీదనే ఇంతకు ముందు కూడా నువ్వు పంట చేసేది?
పంట చేసేది ఎప్పటి పంట చేసేది ఎప్పుడు
అది చెరువు నీళ్ళ మీద ఆధారపడే బోర్ మీద ఆధారపడే?
బోరు మీద ఆధారపడే. కానీ కెనాల్ కాలువ వచ్చితే మాత్రం చెరువు నిండేది.
అప్పుడు వస్తుండే నీళ్ళు.
దానివల్ల ఖచ్చితంగా బోరు పోసేది, పంటలు పండేది. కెనాల్ కాలువ మొత్తం మీద కెనాల్ కాలువ రాకనేది. నీళ్లు
కెనాల్ కాలువ ఎందుకు రాలేదు ఈసారి?
ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వాస్తవానికి ఎప్పుడైనా వచ్చేది వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే. అక్కడ మాత్రం కెనాల్ కాలువ మీద మాత్రం ఒకరిని ఎవరైనా పెట్టి ఉంటే ఎంత దూరం తీసిరో అంత దూరం నీళ్లు రావాలి. అక్కడ మన సౌడారం ఒకటి వాగుంది సార్, అది ఎట్లా కట్టారంటే ఈ స్లోప్ ఉంది, అక్కడ పోయి కాలువ కట్టాలంటే దాదాపు దున్నపోతులు కొట్టుకుపోతాయి, మనం వాడికి పోతే భయం అవుతుంది.
అచ్చా,
వాళ్ళు కూడా ఒక దాదాపు 3 కాలువలు అనే దానికి కట్టడానికి మేము కూడా పోయినాము, ఒక 10-15 మంది పోయినాము.
రైతులు
రైతు పోయి ఒక్కొక్క కాలువ కట్టాలంటే గంట, 2 గంటలు, 3 గంటలు పడుతుంది. వాళ్ళు మేము అక్కడ కట్టి ఇటు వచ్చే వరకు కథం గిట్లా అంటే అది కొట్టుకుపోతూనే ఉంటుంది, ఒక్కటే నిమిషంలో అయిపోతుంది పని.
కొట్టుకుపోతే ఆ ఫోర్స్ ఎక్కువ ఉంటుంది.
అక్కడ ఒక గేట్లు లేవు, అసలు నీళ్లు పెట్టడానికి ఒకడు ఎవరు కూడా లేరు అక్కడ గతి.
ఓహో,
ఒక ఊరికో 10 రోజులు అక్కడి వచ్చేది.
ఆహా. అవి వదిలితే మీకు ఇక్కడ చెరువుకు వస్తాయా?
మాకు ఇదివరకు ఎన్నోసార్లు నిండే, దాదాపు 4-5 సంవత్సరాల నుంచి మా చెరువు నిండేది, అందరి పంటలు కూడా అక్కడికి వచ్చేది.
గ్రౌండ్ వాటర్ పెరుగుతాయి. గ్రౌండ్ వాటర్. ఆహా. ఇప్పుడు మీ ఊర్లో ఇట్లా ఎంతమంది రైతులది ఎండిపోయింది?
ఓ దాదాపు చిన్న మేము ఊరు మొత్తం ఇప్పుడు ఇది పచ్చగా ఉంది అనుకుంటే అది కాదు, అది కూడా పోయింది, నీళ్ళు లేవు.
ఊరు మొత్తం. అవును, ఆ పచ్చకున్నది కూడా నీళ్ళు లేక ఎండిపోతున్నది.
ఇక వారం రోజులు అయితే ఇట్లే అవుతుంది. అది కూడా
బోర్లు ఎన్ని ఫీట్లలో పడతాయి?
దాదాపు 150, 200 అయినా కానీ 500, 600 కొట్టిస్తాము.
200.
ఇప్పుడు 300 400 పెట్టినా పడతలేదు.
పడతలేవు.
ఆహా.
మొన్న 2 లక్షలు పెట్టి బోర్లు వేసిన అక్కడ కూడా, అవి వేస్తే ఫస్ట్ స్టార్టింగ్ ఇన్ని పోసినాయి కథ, అవి కూడా వస్తానే తిరుగుతున్నాయి మోటార్లు.
ఆహా. మరి అధికారులు ఎవరన్నా
ఇప్పుడు మోటార్ ఆన్ చేద్దాం, మీరు చూడండి, ఒక సుక్క పోతే అడుగు ఇక్కడే గేట్ వాళ్ళు ఇస్తా.
అది కూడా చూద్దాం.
బచ్చన్నపేట మండలం చిన్నరామచర్ల గ్రామంలో ఎండినటువంటి వరి పంటను సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు, జనగామ జిల్లా గైడు ఇన్ఛార్జి ఎండి అబ్బాస్ గారు, పార్టీ జిల్లా నాయకత్వం అంతా కూడా ఈ గ్రామ మండల నాయకత్వం సందర్శించి ఎండిన పంటలను పరిశీలించడం జరుగుతుంది. ఈ ఎండినటువంటి పంటలకు మరి వెంటనే ఎన్యుమరేషన్ చేయించి ఎకరానికి 50,000 ఈ నష్టపరిహారం ఇచ్చి రైతులను ఆదుకోవాలని, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కారణంగానే ఈ రోజు బోరు బావులు ఎండిపోవడమే కాకుండా భూగర్భ జలాలు అడుగంటినాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఎన్యుమరేషన్ చేయించి ప్రజలకు కావాల్సినటువంటి రైతాంగాన్ని ఆదుకోవడం కోసం జిల్లాలో 50,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, రైతులను ఆదుకోవాలని మరి మార్చి 13వ తారీఖు నాడు సిపిఎం జనగామ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారి కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం కూడా జరిగింది. కాబట్టి ఎండినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ధర్నాలో పాల్గొని జయప్రదం చేస్తుందిగా జనగామ జిల్లా రైతాంగానికి సిపిఎం విజ్ఞప్తి చేస్తుంది.